శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. పితృదోషాలు పితృశాపాలు అంటే ఏంటో, పితృదోషాలు పితృశాపాలు అసలు ఎందుకు వస్తాయో, పితృదోషాలు పితృశాపాలు ఉంటే ఎలాంటి సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు, మనకున్న పితృదోషాలు పితృశాపాల నుంచి ఎలా బయటపడవచ్చు, పితృదోషాలు పితృశాపాలకు సంబంధించిన పరిపూర్ణమైనటువంటి విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరికైనా సరే జీవితంలో చదువు సరిగ్గా రాక ఇబ్బంది పడుతున్నా, ఎంత కష్టపడి చదివినా విద్యలో రాణించలేకపోయినా, చదువుకు తగిన ఉద్యోగం రాక ఇబ్బంది పడుతున్నా, ఉద్యోగంలో స్థిరత్వం లేకపోయినా, వ్యాపారంలో ఎదుగుదల లేకపోయినా, జీవితంలో స్థిరత్వం లేకపోవటానికి కారణం జాతకంలో పితృదోషాలు పితృశాపాలు ఉండటమే. అలాగే పితృదోషాలు పితృశాపాలు ఉంటే ముప్పై ఏళ్ళు వచ్చినా ముప్పై ఐదేళ్ళు వచ్చినా ఒక్కొక్కసారి పెళ్లి కావటం ఆలస్యం అవుతుంది. సంబంధాలు చేతి వరకే వచ్చి జారిపోతూ ఉంటాయి. ఒకవేళ పెళ్ళైనా కూడా భార్యాభర్తల మధ్య ఎప్పుడూ గొడవలు ఉన్నాయంటే పితృదోషాలు కారణమవుతుంది. పితృదోషాలు జాతకంలో ఉన్నప్పుడు పిల్లలు పుట్టడం ఆలస్యం అవుతుంది, ఇంట్లో డబ్బు నిలబడదు, మానసిక అశాంతి ఉంటుంది, కుటుంబ కలహాలు ఉంటాయి, జీవితంలో ప్రతి క్షణము కూడా కష్టంతో ఉన్నట్లుగానే ఉంటుంది. ఎందుకంటే జ్యోతిష శాస్త్రంలో ఉన్నటువంటి అనేక రకాలైన దోషాలలో మొట్టమొదటి దోషం, శక్తివంతమైన దోషం పితృదోషం. ఈ పితృదోషము పితృశాపము అనేవి ఎందుకు ఏర్పడతాయంటే, ఎవరైనా సరే మరణించినటువంటి పెద్దలకి చెయ్యవలసినటువంటి కార్యక్రమాలు అంటే తద్దినాలు పెట్టడం, వాళ్ళకి తర్పణాలు ఇవ్వటం, పిండాలు పెట్టడం, ఇలాంటివన్నీ చేయకపోతే గనక పితృదోషాలు పితృశాపాలు వస్తాయి. చాలామంది ఏమనుకుంటారంటే, మా నాన్నగారు మరణించారు, ఆయనకి చేయాల్సినవన్నీ చేస్తున్నాం, మరి మాకు పితృదోషం ఎందుకు వచ్చింది అనుకుంటారు. కానీ ఈ పితృదోషాలు పితృశాపాలు అనేవి ఏడు తరాల వరకు పనిచేస్తూ ఉంటాయి. అంటే కేవలం మీ తరమే కాదు, మీకు పూర్వం ఉన్నటువంటి ఏడు తరాల్లో ఎవరైనా పెద్దలు మరణించిన తర్వాత వాళ్ళకి చెయ్యాల్సిన కార్యక్రమాలు చెయ్యకపోతే, అంటే వాళ్ళకి తద్దినాలు పెట్టి పిండ ప్రదానాలు చేయకపోతే, తర్పణాలు ఇవ్వకపోతే వాళ్ళ ఆత్మ పితృలోకానికి వెళ్ళదు. అది భూమి మీద సంచరిస్తూ ఉంటుంది. అది ఆత్మఘోష. అది మీకు పితృశాపంలాగా పరిణమిస్తుంది. కాబట్టి ఏడు తరాల్లో ఎవరు ఎక్కడ ఎవరికి సరిగ్గా పితృకార్యం చేయకపోయినా కూడా వంశంలో అది వస్తూనే ఉంటుంది.
అలాగే కొంతమంది సడన్గా మరణిస్తూ ఉంటారు, సూసైడులు చేసుకుంటూ ఉంటారు. ఏడు తరాల్లో ఎవరికైనా సడన్ డెత్ ఉన్నా కూడా పితృదోషాలు పితృశాపాలు వస్తాయి. సూసైడులు చేసుకున్న పితృదోషాలు పితృశాపాలు వస్తాయి. అలాగే కొంతమందికి చాలా కాలంగా ఒక కోరిక ఉండి ఆ కోరిక తీరకుండా మరణించినా కూడా ఆ వంశంలో వాళ్ళకి పితృదోషాలు శాపాలు ఎదురవుతూ ఉంటాయి. మరి పితృదోషాలు శాపాలు ఉంటే మనం వాటిని తెలుసుకోవచ్చా? ఏవైనా సంకేతాలు ఉంటాయా? పితృదోషం ఉన్నా పితృశాపం ఉన్నా కూడా కొన్ని సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు. పితృదోషము అంటే ఏంటంటే మరణించిన పెద్దలకు మనం చేయాల్సిన కార్యక్రమాలు చేయకపోవటం. పితృశాపం అంటే ఏంటంటే వాళ్ళు తీరని కోరికతో మరణించటం లేదా అనుకోకుండా అకస్మాత్తుగా శరీరాన్ని విడిచిపెట్టడం, సడన్ డెత్, ఆత్మహత్య ఇలాంటివి జరగటం, అప్పుడు అవి శాపాలుగా మారతాయి. మరి ఈ పితృదోషాలు పితృశాపాలు ఉన్నాయని ఎలా తెలుసుకోవచ్చు అంటే కొన్ని సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు. మనం నిద్రించేటప్పుడు కలలో పితృదేవతలు కనిపించి ఆకలిగా ఉందని అన్నం పెట్టమని బాధపడుతూ అడిగినట్లయితే ఆ వంశంలో పితృశాపం కానీ పితృదోషం కానీ ఉన్నట్లుగా అర్థం చేసుకోవాలి. అలాగే ఏ ఇంట్లో అయినా సరే ఎన్నిసార్లు మందులు ఉపయోగించినా చీమలు ఎక్కువగా సంచరిస్తున్నా, బొద్దింకలు ఎక్కువగా సంచరిస్తున్నా అటువంటప్పుడు కూడా పితృదోషం ఉన్నట్లుగా గుర్తించాలి. అంటే చీమలు, దోమలు, బొద్దింకలు ఇలాంటివి విపరీతంగా సంచరిస్తున్నా, ఎన్ని మందులు వాడినా అవి తగ్గకుండా ఉన్నట్లయితే పితృదోషం ఉన్నట్లుగా తెలుసుకోవాలి. పితృదోషం ఉన్న ఇళ్లల్లో ఎప్పుడూ కూడా వాటర్ రిపేర్ వర్క్స్ ఉంటాయి. అంటే నీటికి సంబంధించిన పంపులకి ఎప్పుడూ ఏదో ఒక సమస్య వస్తూ ఉంటుంది. నీళ్లు కింద పోతూనే ఉంటాయి. ఎన్నిసార్లు రిపేర్ చేయించినా సరే నీటికి సంబంధించినటువంటి ట్యాంకులు కానీ పంపులు కానీ ఎప్పుడూ ఏదో ఒక సమస్య వస్తూ ఉన్నట్లయితే పితృదోషం ఉన్నట్లుగా గుర్తించాలి. తరచుగా చేతిలో ఉన్న ఆహారం నేలపాలవుతూ ఉంటే కూడా పితృదోషం, పితృశాపం. అనుకోకుండా ఎప్పుడు అన్నం కింద పడటం, చేతిలో ఉన్న ఆహారం కింద పడిపోవటం, ఇలాంటివన్నీ జరుగుతున్నా కూడా దాన్ని పితృదోషంగా పితృశాపంగా మనం గుర్తించుకోవాలి. ఈ సంకేతాల ద్వారా మనం ముందుగానే తెలుసుకోవచ్చు. మరి జాతకంలో పితృదోషం ఉందని ఎలా తెలుస్తుందంటే జాతక చక్రంలో కూడా తెలుసుకోవచ్చు. సూర్యుణ్ణి పితృగ్రహము అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి ఎవరైనా సరే జాతకం జ్యోతిష్కుల దగ్గర చూపించుకున్నప్పుడు సూర్యుడు ఎలా ఉన్నాడు అని అడగాలి. సూర్యుడు అనే గ్రహము రాహుతో కానీ కేతువుతో కానీ శనితో కానీ జాతకంలో కలిసి ఉంటే దాన్ని పితృదోషం అంటారు.
రవి అంటే సూర్యుడు, రాహువు ఈ రెండు గ్రహాలు కలిసిన, రవి కేతువు ఈ రెండు గ్రహాలు కలిసిన, రవి శని ఈ రెండు గ్రహాలు కలిసిన మనం పుట్టిన జాతకంలో దాన్ని పితృదోషంగా గుర్తించాలి. అలాగే పుట్టిన జాతకములో పన్నెండు స్థానాల్లో రెండో స్థానాన్ని లగ్నం నుంచి చూసినప్పుడు కుటుంబ స్థానం అంటారు. ఆ కుటుంబ స్థానములో శని ఉన్నా, కుటుంబ స్థానములో కేతువు ఉన్నా కూడా దాన్ని పితృదోషంగా జ్యోతిష్కుల ద్వారా తెలుసుకోవాలి. పితృదోషాలు జాతకంలో జ్యోతిష్కుల ద్వారా తెలుసుకున్నా లేదా ఇంట్లో కనిపించే సంకేతాల ద్వారా తెలుసుకున్నా ఆ దోషాలు తొలగింపజేసుకోవటానికి గోకర్ణం క్షేత్రంలో కానీ త్రయంబకేశ్వర్లో కానీ ఒక ప్రత్యేకమైన పూజ చేస్తారు. దాన్ని నారాయణ బలి పూజ అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి బెంగుళూరుకి దగ్గరలో ఉన్న గోకర్ణంలో కానీ, షిరిడీకి దగ్గరలో ఉన్న త్రయంబకేశ్వర్లో కానీ నారాయణ బలి పూజ చేయించుకుంటే ఈ పితృదోషాలు పితృశాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. సాధ్యమైనంత వరకు ఏ వ్యక్తికైతే జాతకంలో పితృదోషాలు శాపాలు ఉంటాయో ఆ వ్యక్తి వాళ్ళ తండ్రి ఆ పూజ చేయించుకుంటే ఈ వ్యక్తికి జాతకంలో ఉన్న ఈ పితృశాపాలు దోషాలు తొలగిపోతాయి. అయితే అక్కడికి వెళ్ళి పూజ చేయించుకోలేని వాళ్ళు ఏం చేయాలంటే కొన్ని సులభమైన విధి విధానాలు పాటించినా కూడా ఈ పితృదోషాల నుంచి బయటపడవచ్చు. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే అమావాస్య రోజు ఎవరైనా బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇవ్వాలి. స్వయం పాకం అంటే ఏంటంటే ఎవరైనా బ్రాహ్మణుడికి అమావాస్య రోజు రెండు పూటల భోజనానికి అవసరమైనటువంటి బియ్యము, పప్పు, ఉప్పు, కూరగాయలు వాటిని ఇవ్వాలి. అలాగే అమావాస్య రోజు ఎక్కడైనా దేవాలయం దగ్గర వీలైనంత మందికి అన్నదానం చెయ్యాలి. దానివల్ల పితృదోషాలు పితృశాపాలు తొలగిపోతాయి. అలాగే పితృదోషాలు పితృశాపాలన్నీ తొలగింపజేసుకోవాలంటే పౌర్ణమికి అమావాస్యకి ఉపవాసం ఉండాలి. తరచుగా పౌర్ణమి రోజు అమావాస్య రోజు ఉపవాసం ఉంటూ ఉంటే ఈ పితృదోషాలు శా పితృశాపాలు క్రమక్రమంగా తగ్గిపోతాయి. అలాగే రావి చెట్టు దగ్గర నీళ్లు పోసి ప్రదక్షిణలు చేయాలి. వీలైనప్పుడల్లా రావి చెట్టుకు నీళ్లు పోసి ప్రదక్షిణలు చేస్తూ ఉంటే ఈ దోషాల తీవ్రత తగ్గుతుంది. అలాగే సంపాదించిన ధనంలో ఐదు శాతం ధనం పేదవారి కోసం కానీ, అనాథ శరణాలయాల కోసం కానీ, అలాగే వృద్ధాశ్రమాల కోసం కానీ కేటాయించాలి. అలా కేటాయిస్తే కూడా ఈ దోషాలు శాపాలు తొలగిపోతాయి. అంతేకాకుండా పితృదోషాలు పితృశాపాలన్నీ తొలగిపోవాలంటే ప్రతిరోజు కార్యనిమిత్తమై బయటికి వెళ్ళేటప్పుడు తల్లిదండ్రుల పాదాలకు నమస్కరించి వెళ్ళండి. దానివల్ల కూడా ఆ దోషాలు తగ్గిపోతాయి.
అలాగే పితృదోషాలు, పితృశాపాలు వీటన్నిటి నుంచి సంపూర్ణంగా బయటపడటానికి పౌర్ణమికి అమావాస్యకి చేయాల్సినటువంటి రెండు శక్తివంతమైన విధి విధానాలు ఉన్నాయి. వాటిలో మొట్టమొదటిది ఏంటంటే పౌర్ణమి రోజు అమావాస్య రోజు ఎక్కడైనా దేవాలయం దగ్గర పేదవారికి కానీ భక్తులకు కానీ పదకొండు మందికి నిమ్మకాయ పులిహోర ప్యాకెట్లు పంచిపెట్టాలి. ఇలా పన్నెండు పౌర్ణమి తిథులు, పన్నెండు అమావాస్య తిథులు చేయాలి. అప్పుడు ఈ దోషం దాదాపుగా తొలగిపోతుంది. రెండో విధి విధానం ఏంటంటే అమావాస్య రోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు దగ్గర ఒక పెద్ద మట్టి ప్రమిద ఉంచి దానిలో ఆవాల నూనె, మస్టర్డ్ ఆయిల్ పోసి పన్నెండు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. దీన్ని పితృదోష నివారణ దీపం అంటారు. ఆ దీపం పెట్టాక రావి చెట్టుకు పన్నెండు ప్రదక్షిణలు చేయాలి. ఇలా పన్నెండు అమావాస్యలు చేయాలి. అప్పుడు పితృశాపాల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. కాబట్టి అమావాస్య రోజు రావి చెట్టు దగ్గర దీపం పెట్టాలి, పదకొండు మందికి నిమ్మకాయ పులిహోర ప్యాకెట్లు పంచిపెట్టాలి. పౌర్ణమి రోజు మాత్రం కేవలం నిమ్మకాయ పులిహోర ప్యాకెట్లు పంచిపెడితే సరిపోతుంది. ఇలా పన్నెండు పౌర్ణమి తిథులు, పన్నెండు అమావాస్య తిథులు చేసినట్లయితే చాలా వరకు పితృదోషాలు, పితృశాపాల నుంచి బయటపడవచ్చు. కానీ ఒక్కసారి జీవితంలో నారాయణ బలి పూజ చేయించుకుంటే మాత్రం సంపూర్ణంగా ఈ దోషాలు తొలగిపోతాయి. ఆ తర్వాత పితృదోషాలు, శాపాలు పోగొట్టుకున్న తర్వాత జీవితం చాలా అద్భుతంగా మారిపోతుందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇంకా జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Pravachanalu ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.